హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చాలా చల్లగా ఉందండి వాతావరణం అంతా. మాకైతే పొద్దు నుంచి వర్షం పడుతుంది మా ఊర్లో. మీ ఊర్లో వర్షం పడుతుందా లేదా అన్నది అయితే కామెంట్ చేసేయండి. అన్నం పొద్దున వండిన అన్నం అయితే మిగిలిపోయిందండి. ఇంక దాన్ని మేము ఇద్దరం కలిసి అయితే ఎగ్ రైస్ చేసేసుకుంటాం వేడివేడిగా, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి. నేను ఎగ్ రైస్ ఎట్లా చేస్తానో నేను చూపిస్తాను, మీకు కూడా చూసేసేయండి.
ఇప్పుడైతే గ్యాస్ వెలిగించేసుకుందాం. ఆయిల్ వేసేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకుందామండి. క్యారెట్ ఇవన్నీ ఏం వేసుకోవాల్సినంత అవసరం లేదు. ఇప్పుడైతే మన ఎగ్స్ అయితే పగలగొట్టేసుకుంటున్నాను. వచ్చింది అసలు, అమ్మో ఎంత దోలో అసలు, కాసేపు కూడా సైలెంట్గా ఉండదు. ఇంకా అన్నం మిగిలిపోయిందండి, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఎగ్ రైస్ చేసేసుకుంటున్నాం మేమిద్దరం కలిసి అయితే. చాలా బాగుంటుందండి చక్కగా సింపుల్గా. ఎగ్ ముక్కలు అయితే వేగిపోయినాయి. కొంచెం సాల్ట్ వేసేసుకుంటా దీంట్లో. మన రైస్ అయితే వేసేస్తున్నామండి. మొత్తం కలిపేసుకుందాం. కొద్దిసేపు అయితే ఇట్లా మగ్గనివ్వాలండి. మంటను హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. క్యారెట్ అవన్నీ ఏమన్నా కారం వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి చికెన్ మసాలా ఉంటుంది కదండి, చికెన్ మసాలా, కొంచెం ధనియాల పొడి. ఇప్పుడు అన్నీ చక్కగా కలిసేలా అయితే మొత్తం కలిపేసుకోవాలండి. బుడ్డది వీడియో తీస్తా తీస్తా అని చెప్పి వెళ్ళిపోయింది. అది అసలు దానికి ఎప్పుడు మెంటలు వచ్చిద్దో కూడా తెలియదు.
మన ఎగ్ రైస్ అయితే అయిపోయిందండి. కొంచెం లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా అయితే కలిపేసుకోవాలి. సూపర్ ఉంటుందండి, ఒకసారి ఇట్లా చేయండి. ఇంకా ఎగ్ రైస్ అయితే అయిపోయింది కదండి చేయడం. ఇంకా నేను బుడ్డదైతే తినేస్తాం ఇప్పుడు. ఇంకా ఇద్దరికి అయితే వడ్డిచ్చేస్తున్నాను. దీంట్లో కొంచెం నిమ్మకాయ పిండుకొని, మన ఆనియన్స్ ఉంటాయి కదండి, ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని పైన వేసుకొని తింటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. అసలు చాలా చల్లగా ఉంది వాతావరణం, వేడి వేడిగా ఎగ్ రైస్. మీరు కూడా చేసి తినేయండి, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. మేమైతే తినేస్తున్నాం, మీరు కూడా తినేయండి చేసుకొని. మా వీడియో చూసిన ప్రతి ఒక్కరు చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.